హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం 0MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే 0MERUMANNA, మార్గం చూపి నడిపించే 0MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, 0MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. 0MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మీరందరూ క్షేమంగా ఉన్నారని, ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాము, ఆశిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, రెండి దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడతారు. యేసు ప్రభుని ఎరగని వారు ఆయన గొప్పతనాన్ని ఎరుగుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యెషయా గ్రంథంలో 66వ అధ్యాయం 2వ వచనంలో, ఎవడు దీనుడైన మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. Isaiah 66:2, the ones I look on with favour, those who are humble and contrite in spirit. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, వింటున్నారు కదా, ఎవడు దీనుడైన మాట వింటాడో వానిని నేను దృష్టిస్తాను అని చెప్పి ప్రభు మనకి వాగ్దానం చేస్తున్నాడు. అవునండి, మనము దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోవాలండి. దీనులముగా ప్రభు సన్నిధిలో ఉండాలి. ఎందుకంటే ఆయన దీనుడుగా రిక్తుడుగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన యొక్క గుణ స్వభావ లక్షణాలను మనము కూడా కలిగి ఉండాలండి. దీనులముగా ఆయన సన్నిధానానికి వచ్చినట్లయితే ప్రభు వారిని లక్ష్యం ఉంచుతానని చెప్పి చెబుతూ ఉన్నాడు. మనకు తెలుసు, లాజరు ధనవంతుడు, ఇద్దరూ ప్రభు సన్నిధిలో ఉండి ప్రార్థన చేశారు. కానీ ప్రియులరా, ఆ లాజరు, బీదవాడైన లాజరు దేవుని సన్నిధిలో గడగడ వణుకుచు దీనుడుగా రిక్తుడుగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాడు. దేవా, పాపినైన నన్ను కరుణించుమని చెప్పి ప్రభు పాదాల చెంత వేడుకున్న కారణం చేత అతడు కరుణించబడ్డాడు. అబ్రహాము రొమ్మున ఆనుకోగలిగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని యొక్క వాక్యం మనతో చెప్తున్న మాట, నీవు నేను ఎప్పుడు కూడా దేవుని దృష్టిలో ఉండాలని కోరుకుంటా ఉంటాం, మంచిదే. అయితే దేవుని దృష్టిలో ఉండాలంటే నువ్వు నేను ఏం చేయాలో ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దీనత్వం కలిగి ఉండాలండి. ఆయన సన్నిధిలో వణుకుచూ ఉండాలి. వణుకుచూ ఉండడం అంటే మరి శారీరకంగా కాదు అండి పిల్లరా, హృదయంలో వినయ భయభక్తులతో మనము ఉండవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. మరి యెషయా గ్రంథంలోని 57వ అధ్యాయం 15వ వచనం మనం చూస్తే, వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను అని చెప్పి ప్రభు చెప్తూ ఉన్నాడు. వినయము, విధేయత, మాట వినడము మన యొక్క జీవితాలలో మరి ముఖ్యము. అది క్రైస్తవ ప్రజల యొక్క ముఖ్య లక్షణం అండి. ఇలా కాకుండా విరవీగుడు తత్వంతో మనం ఉంటే అది దేవునికి ఇష్టమైనది కాదు అని చెప్పి మనం చేస్తున్నాను. నా మాటే నెగ్గాలి, నేను నేనే అన్నట్టుగా మనం వ్యవహరించడానికి వీలు లేదండి. నేను నేను కాను, నా యందు ప్రభు ఉన్నాడు, ఆయన మాట నేను వింటున్నాను, ఆ ప్రకారంగా నేను నడుచుకుంటున్నాను అని చెప్పి మనను గూర్చి ఇతరులు చెప్పగలిగే స్థాయిలో మన యొక్క జీవితాలు ఉండాలి. అప్పుడు ఆయన మనలను చూస్తాడు, మనల్ని దృష్టిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనతోనే ఉంటారు, మనలను నడిపిస్తారు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నానండి. ప్రియులారా, మన అయోగ్యతలను మనము గుర్తించాలండి. మనమే మనల్ని మనమే యోగ్యులుగా ఎంచుకోవడానికి వీలేదు. మనల్ని యోగ్యులుగా ఎంచవలసింది ఎవరంటే మన యొక్క ప్రవర్తన అంతటిని చూసి ప్రభు మనలను ఆ పనికి యోగ్యులుగా ఎంచి నియమిస్తారండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దృష్టి మనపై ఉండాలని ఆశించిన వారు, కోరుకున్న వారు ఎట్లా ఉండాలని ఈ దినం ప్రభు నీతో చెప్తున్నాడంటే దీనుడుగా ఉండాలి, ఆయన మాట వినేవారంగా ఉండాలి, భయభక్తులు వణుకు చూడండి భయభక్తులను కలిగి మనము ఉండాలి అని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. ప్రభు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మన యొద్ద ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఆయన ఉండాలి అంటే ఏ రీతిగా మనం ఉండాలో దానిని మనకి ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ప్రభు యొక్క హెచ్చరికను మనము మరి చెవిని పెడదాము, హృదయంలో భద్రం చేసుకుందాము. ప్రభు ఎల్లప్పుడూ మనతో ఉండేలాగన ఆయన సహవాసాన్ని కోరుకుందాము, ఆయన సాన్నిధ్యాన్ని అనుభవించుదాం. మనతోనే ప్రభు ఉంటే ఇంక మనకి భయం ఏముంటుందండి? ఎక్కడ ఏ విధంగానూ మనము భయపడవలసిన పని ఉండనే ఉండదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మీ మాటలు వింటున్న మన యొక్క జీవితాలలో ఇంకా ఏమన్నా మన జీవితాల్లో సరి చేసుకోవాల్సినవి ఉంటే వాటన్నిటినీ కూడా నెమ్మదిగా సరి చేసుకుంటూ ప్రభు దృష్టిలో మనం దీనులుగా ఉందాము. ఆయన దృష్టిలో కనపడే వారంగా, ఆయన దృష్టిలో మనం ఉండేవారంగా మనం జీవించాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మరి యిర్మీయా గ్రంథంలో 29వ అధ్యాయం 11వ వచనం, రాబోవు కాలమందు నిరీక్షణ కలుగునట్లుగా నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం కదా.
రాబోయే దినాలలో సమాధానకరమైన సంగతులన్నీ దేవుడు నీకు బోధించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియులారా, ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలతో నింపబడి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభు మంచి దేవుడా, నీకు వందనాలు. నువ్వు గొప్ప దేవుడు తండ్రి, ఆశ్చర్యకరుడు ప్రభు, నువ్వు కరుణించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎవడు దీనుడై నీ మాట విని వణుకుచుంటాడో వారిని నేను దృష్టిస్తున్నానని చెప్పి ఈ రోజున మీరు మాతో మాట్లాడరు. అవును ప్రభు, నువ్వు దృష్టించాలంటే, నీ దృష్టిలో మేము ఉండాలంటే మేము ఏం చేయాలి ప్రభు నాయన? దీనులముగా, రిక్తులముగా ప్రభు నాయన నీ స్వభావ గుణ లక్షణాలతో ప్రభు మేము జీవించాలన్న సత్యాన్ని మరొకసారి మాకు జ్ఞాపకం చేస్తారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ మాట చొప్పున నడుచుకోవడానికి కృప అనుగ్రహించమని వేడుకుంటున్నా. అటు ఇటు తొట్టులు పోకుండా ఉండేటట్లుగా నీ కార్యములు మా బిడ్డలపై ఉంచమని, నీ ఆత్మాభిషేకం మా బిడ్డలపై ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్ని తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి, సేద తీర్చండి, మహిమ పొందుకోనండి. ఈ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున వినయముతో బ్రతిమలాడి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.